యాభై తొమ్మిది.
నమస్తే నమస్తే, బాగున్నారా? నమస్తే, బాగున్నారమ్మా? ఇక్కడ బాగున్నారమ్మా?
ఇక్కడ ఏం లేదు మేడం, ఇక్కడ ఏం లేదు మేడం.
మీరు కొట్టండి.
ఈ గుడికే మేడం టూ ఇయర్స్కి ఒకసారి దేవుడు చేసుకుంటాం అన్నమాట ఇక్కడంతా. పేరులో ఉంది మేడం ఇదే దీనికి చేసుకునేది. మీరు అప్పుడు చెప్తున్నారు కదా వచ్చినప్పుడు గుడిగా నేనే కట్టిస్తాను.
ఓకే.
Brain stroke
brain stroke
కాసు బాత్రూమ్ మంచంలో ఇంకా లేలేడు పట్టలేడు.
మొన్న ఏమో పంపించిన స్లాట్కు తొమ్మిదో నెల తొమ్మిదో తారీఖు ఇచ్చా.
ఇద్దరు మనుషులు పట్టుకొని నిలబెట్టాలా?
తొమ్మిది నెల ఇచ్చారా?
ఆన్లైన్లో మొన్న అప్లై చేశాను.
నేను ఇది ఒకటి లెటర్ తయారు చేసుకోండి, డిఎంహెచ్ఓ తొందరగా వచ్చేటట్టు మాట్లాడు. పెన్షన్ కోసమే కదా మీరు పెట్టుకున్నా.
పెన్షన్
ఎప్పుడు తేవాలి అప్పుడు పెట్టాలి. అట్లా మంచిగా పడిపోయినాడు మేడం.
నేనే మూడు నెలలు రెండు నెలలే.
మాకు ఏం జరగని పోతే అయిపోయింది.
ఏం కాదులేమ్మా, నువ్వు టెన్షన్ పడకు, ఊరుకో ఊరుకో.
మాకు అరే
పదిహేను వేలు పెన్షన్ పెట్టిస్తాను, సరేనా? ఎంత ఉన్నాం కదా,
తెచ్చుకున్న మంచిగా పడిపోయినాడు మేడం. మాకేం జరగడం లేదు.
ఏం కాదమ్మా, ఏం టెన్షన్ పడకు, ప్రభుత్వం
స్థలం ఉంది కానీ ఇల్లు
ఆ ఇల్లు పెట్టిస్తాను స్థలం ఉంటే, సరేనా? కంగారు పడకు. ఏమి ఏమైంది?
నరాలు.
నరాలు తీసి
ఎంత వయసు ఎంత ఉంది?
జాగ్రత్త జాగ్రత్త పట్టు, జాగ్రత్త.
ఆయనాధిక్యం చేసుకుంటారు.
ఈ సదరం కాగితం కూడా ఇచ్చింది మేడం.
వచ్చిందా
వెళ్ళినారా?
పర్సంటేజ్ వచ్చింది.
మీకు? ఒకటే డేట్ ఇచ్చినారా? ఆయన కొంచెం
ఒకటే డేట్ ఇచ్చినారా? నేను మాట్లాడి కొంచెం తొందర పెట్టిమని చెప్తాను. మీకు పెన్షన్ బాబుకి ఆయనకి తొందరగా పెన్షన్ వచ్చేటట్టు చేద్దాంలే. బాబు కూడా పదహైదు వేలు వస్తుంది అనుకుంటా.
రెండు రెండు నెలలకు రెండు.
అవునవును, దానికన్నా ముందే డేట్ పెట్టిద్దాంలేమ్మా.
అదే.
మాట్లాడతాను, తీసుకున్నాడు కాగితాలు. ఏం కాదు, మేము చూసుకుంటాం, టెన్షన్ పడకండి, సరేనా? కార్డులో ఏజ్ కరెక్ట్గా ఉందా? తీసుకురా ఆధార్ కార్డు తీసుకురా, ఈడే ఉంటుందా?
ఉన్నారు ఉన్నారు
నీకు స్థలం పెట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాము, సరేనా?
సీనయ్య
నీ ఆధార్ కార్డు ఉందా?
ఉన్నాయి మేడం.
సచివాలయం అనేది
మేడం అక్కడనే.
నరసింహారెడ్డి, నువ్వు ఇక్కడ ఈ సచివాలయం ఆధార్ కార్డు తీసుకురా, నోట్ చేసుకుంటారు, తప్పకుండా మీకు స్థలం ఇల్లు పెట్టిస్తాం, సరేనా? టెన్షన్ పడకు. ఎందుకుంటున్నారు?
సకాలం లేవు మేడం.
ఎక్కడున్న స్థలం నీకు?
మేడం ఎక్కడ ఏం లేవు,
స్థలాలు సగానికి సగం మందికి లేవని
సగం మందికి లేవంటున్నావా?
సగం మంది లేవు. ఈ మూడు ఏరియాలు మాత్రం, మూడు బజార్లు మాత్రం పక్కా టీడీపీ అని చెప్పి ఆ మనిషి మనుషులు అని చెప్పి రోడ్డు కూడా దేవుడు మేము.
అందుకే కదా మా వచ్చినాము, మనం అందరికీ వేస్తామనే కదా.
అదే
ఇప్పుడు ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఇది
మేము సార్ మేడం ఆరు మంది ఉన్నాం మేడం.
ఆరు మంది ఉంటారు ఇక్కడ.
ఆరు మంది ఉన్నారు మేడం.
రెండు గుడిసె మేడం.
అదేలే.
కొడుకు కొడుకు
ఎవరికి స్థలాలు లేవా?
ఎవరికి లేవు మేడం.
మీ అందరికి స్థలాలు పెట్టిస్తాను, నేను మాట్లాడతాను. మీ ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఇప్పుడు ఇవ్వండి, సచివాలయం వాళ్ళు రాసుకుంటారు. దగ్గరుండి నేను చేపిస్తాను. ఇంట్లో స్కూల్కి పోయే పిల్లలు ఉన్నారా?
మేడం.
వాళ్ళకి తల్లికి వందనం పడిందా?
పల్లె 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 పడుతుంది అని చెప్పి అంటున్నాను మేడం.
ఎందుకు? ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు?
ఒక అబ్బాయి
ఒక ఒక బాబుయేనా?
ఉండడం అయితే.
అదా ఆధార్ కార్డు ఇవిడిదేనా నాకు.
ఎందుకు పోలే ఇంకా స్కూల్కి? నేను వస్తున్నాను పోలేదా? ఆ మాట చెప్తే డబ్బులు పడతాయా మనకి? పో స్కూల్కి పో, మేము పెట్టిస్తాలే. మీరంతా నంద్యాల నుంచి వచ్చినారా?
అవును మేడం, వచ్చి పదహైదు వేలు పట్టవాసింది
చూపించుకున్నారా?
చూపించుకుంటాం మేడం.
ఏమన్నా బుక్ చేసుకున్నారా సదరన్ క్యాంప్కి? మరి బుక్ చేసుకోవాలి కదా.
పోలే మేడం, అంతవరకు లేదు. రీసెంట్గానే మాట అప్డేట్ అయింది.
రీసెంట్
హెల్త్ పెన్షన్స్ కి సదరం స్లాట్ ఏం అవసరం లేదు. డిఎంహెచ్ఓ ఉంటారు కదా, డైరెక్ట్ వాళ్ళే రికమెండ్ చేసి మనకి ఇస్తారు మేడం పదహైదు వేలు పెన్షన్.
అట్లయితే మీరు నేను ఒక లెటర్ ఇస్తాను, వెళ్ళి డిఎంహెచ్ఓకి ఇవ్వండి. వచ్చి లెటర్ తీసుకున్న దగ్గర.
చెప్తాను మేడం.
ఏం పెద్దనా పెన్షన్ నీకు తప్పకుండా వస్తుంది, టెన్షన్ పడద్దు, సరేనా? ఆ పాంప్లెట్ రోడ్లు అడిగా సమాధానం చెప్పండి. తొందరలో నేర్పిస్తున్నాను, నాలుగైదు రోడ్లు ఇంకా పెండింగ్ ఉండిపోయినాయి, తప్పకుండా చేపిస్తాను, సరేనా? ఏం ఇస్తాను చెప్పేది నువ్వు. స్థలం లేని వాళ్ళకి అందరికి స్థలం ఇప్పిస్తా, కానీ పిల్లలు టైంకి స్కూల్కి పోవాలా. డెబ్బై ఐదు పర్సెంట్ స్కూల్కి పోయినట్టు ఉంటేనే తల్లికి వందనం డబ్బులు పడతాయి, సరేనా? పిల్లలు టైంకి స్కూల్ పంపించండి. పిల్లలు ఇంట్లో కూర్చోబెట్టుకుని డబ్బులు ఇయ్యరు, సరేనా?
రోజు పోతుందిలే మేడం.
రోజు పోనన్నా. ఏ క్లాసు?
ఏమన్నారమ్మా? ఎందుకు పర్లేదన్నారు?
ఏం పేరు నీ పేరు?
ఎందుకు పర్లేదన్నారు?
సరస్వతి. ఆధార్ కార్డు, ఆధార్ కార్డు పడిందా?
లేదన్నారు.
పడింది మేడం.
స్కూల్కి ఎందుకు పోలేనన్నా?
పోతున్నారు ఏమంటారు, అంత రోడ్డు వేసేయండి మేడం, మాకు రోడ్డు వేయించండి.
పోవాలి కదన్నా. రోడ్డు వేపిస్తాను ఇప్పుడు, అదే చెప్తున్నాను. ఈ నాలుగైదు రోడ్లు మిగిలిపోయినాయి, తప్పకుండా నీకు ఒక నెల రోజులు వేపించేస్తాను, సరేనా? మొదలు పెడతాను. నువ్వు స్కూల్
వచ్చింది ఫస్ట్ చిన్నప్పుడు ఇప్పటిప్పుడు నేను ఆసుపత్రి పోయి ఎన్ని బాధ
ఇప్పుడు కూడా హాస్పిటల్ చూపించుకుంటారా?
నిన్న పోయి వచ్చిన కర్నూలుకి.
ఒక పని చేయమ్మా, ఆ బిల్లు బిల్లులు ఉన్నాయా? బిల్స్ ఏ హాస్పిటల్?
అన్నీ ఉన్నాయి మేడం.
ఇంటికాడికి రా, నేను డాక్టర్తో మాట్లాడి ఏదైనా చేస్తే పాపకి నయం అవుతుందంటే చేపిద్దాం, లేదంటే నేను సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు నీకు ఎన్నికి ఇప్పించి ఏదైనా పెన్షన్ పెట్టిస్తాను.
ఆరు వేలు నెలకు ఆరు వేలు వచ్చి ఏ దానికి రాదు మేడం.
వస్తుందా?
ఆ నెలకు ఆరు వేలే మేడం. ఆరు వేలు ఒక నెలకు వచ్చే నేను మళ్ళీ అత్త ఎంత బాధపడుతున్నాను.
ఇది ఇది ఏ పాపకి నయం అయ్యేటట్టు చేద్దాం ఫస్ట్. నువ్వు ఇది తీసుకుని నా ఇంటికాడికి రా. తర్వాత స్కూల్ పంపించలేదా ఎవరిని? ఈ రోజు ఎందుకు పంపిలా? ఈ పాప
ఈ పాప మా పాప కాదు.
ఈ పాప
పోతుంది మేడం, పాప రెడీ అయింది. మిమ్మల్ని చూస్తుంటే ఉంది మేడం.
నన్ను అందుకే అయితే పొద్దున పూట రావడం మానేస్తా, స్థలంకి పెట్టిస్తాను.
చిన్న పిల్లని అది అమ్మ ఒడి కానీ పడలేదు మేడం.
తల్లికి వందనం.
ఎక్కడికి పోదామన్నా మాకు రావడం లేదు.
మరి వాళ్ళని సదరన్ క్యాంప్ పంపించి సర్టిఫికెట్ చేపించి
అదే అది ఏం తెలియదు.
నెంబర్ లేదా దీనికి?
ఊరికి ఇచ్చారా? నువ్వు రాలేదని.
ఓపెన్ చేసినాను మేడం. అప్లై చేస్తుంటే సదరము మనము సచివాలయంలో అసలు పని చేయడం మేడం. ఇప్పుడు ఇంటర్నల్ సర్వర్ అంటే ప్రాబ్లం, ఇంటర్నల్ సర్వర్ ప్రాబ్లం వస్తుంది.
సర్వర్ ప్రాబ్లం అంటే మరి వీళ్ళకి ఇబ్బంది కాదు.
టూ డేస్ అట్లా ఇచ్చింది మేడం.
మరి నాకు ఎవరు చెప్పలే,
మొత్తం నైట్ పది వరకు చూసినాము, ఒక్కటి కూడా కాలేదు అసలు, ఒక్కటి కూడా మనకు
మరి నాకు ఎవరు ఎందుకు చెప్పలేదు? మరి ఎవరు ఒకరు చెప్పాలి కదా. చెప్పకపోతే ఎట్లా సార్ట్ అవుట్ చేస్తాము?
నర్సవాడి ఆ పిల్లలు ఒకరు సదరంగా సచివాలయం.
నేను కలెక్టర్ బాబు ఇది కూడా వీళ్ళకి సచివాలయం నేను సదర్ క్యాంప్ కి బుక్ చేయించాను, స్లాట్ బుక్ చేయించాను.
పింఛను కూడా రాసుకోవాలి.
నేను చెప్తా, నేను సార్ట్ అవుట్ చేస్తాను, వచ్చిన రోజు ఇది బుక్ చేయించాను.
నీ పేరు చెప్పు.
వస్తారులే. లేదు
ఊరికే రెండు నిమిషాలు.
ఎంతైంది ఖర్చు?
ఇంటింటికి వచ్చారనుకున్నారన్నా.
ఇంటింటికి రారమ్మా, చెప్పిన
ఇంటింటికి కాదమ్మా, అదే పర్లే పర్లేదు. ఇప్పుడు ఎంతైంది ఖర్చు నీకు? ఎన్ని రోజులు అయింది?
పది నెలలు అయింది మేడం.
పది నెలల. ఎందుకు ఇన్ని రోజులు రాకుండా ఉన్నారు?
ఏం చేస్తాం మేడం?
దేశాల్లో ఉంటున్నామా మేము, పక్కనే ఇల్లు కదమ్మా. పది నెలలు ఎట్లా? నేను లేకపోయినా పనులు జరుగుతాయి. మీరు వచ్చి మన వాళ్ళకి ఎవరికైనా కాగితాలు ఇచ్చింటే, మీరు ఏం మీరు పాత వాళ్ళు కొత్తగా మాట్లాడుతున్నారు. మీరు ఇంటికాడికి వచ్చి మీరు ఈ కాగితాలు ఇచ్చింటే ఈ పాటికి అయిపోయేవి కదా.
జనంలో చేయించిన మేడం.
అమ్మ పది నెలలు మీరు ఆగితే ఎట్లా? సర్లే నేను మాట్లాడతాను, మీరు కాగితాలు ఇంటికాడ తీసుకొని నేను చెప్పేది ఉండండి. మీ ఆడవాళ్ళంతా ఒక్క నిమిషం వెళ్ళిపోయినట్టు ఈడే ఉంటారు, మన వాళ్ళు ఈడే ఉంటారు. ఇంటింటికి వచ్చి సమస్యలన్నీ ఇప్పుడు రాసుకుని నాకు నా కాడికి తీసుకొస్తారు, సరేనా? మీ ఇళ్ళ కాడ మీరు ఉండండి, ఈ ఇళ్ళ కాడ మీరు ఉండండి. మీకు స్థలాలు, ఇల్లు, పెన్షన్లు అన్ని నేను పెట్టిస్తా. కొద్ది ఓపిక ఉండండి.
ఈ పాప.